Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిన్న రాష్ట్ర కేబినెట్లో పదహారు కులాలకు సంబంధించిన వివిధ రకాల కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి, బలహీన వర్గాల శాఖామాత్యులు పొన్నం ప్రభాకర్ తీసుకున్న చారిత్రాత్మకమైన ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఆయా కుల సంఘాలను భాగస్వాములను చేస్తూ నేడు నగరంలోని ఇందిరా చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకాలు చేయడంతో పాటు ప్రయాణికులకు మిఠాయిలు పంచి ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
కొంచెం కొంచెం లేదు, పదిహేను వందలు రావాలి, చూసుకో. పద్దెనిమిది వేలు ముట్టింది నాకు. రాసి ఉన్నది ఆల్రెడీ.
నన్నే దిక్కులేదు.
అదే ఇస్తలేరు కదా, అడుగు.
దిక్కు అదే నాతో
నేను రేపు వస్తా, రేపు కానీ ఎల్లుండి కానీ వస్తా.
ఎన్ని కుల సంఘాలు ఉన్నాయి? ఎవరు వచ్చిండ్రా?
చెప్పు.
వీళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకటి బీసీ, అదే అందరు తప్పు రావాలి కదా. ఏడి పదహా పదహారు దాంట్లో ఆరు వచ్చినాయి, ఇంకా పది రాలే. జనం వచ్చిందని ఇట్లా ఉన్నాడట. పదహారు కులాలకు ఆరు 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 వచ్చినాయి.
ఏడు
నెలకు ఎవరికైనా పెట్టి ఆటోలకు.
అంజన్ కుమార్ ఏమన్నా అంజన్ కుమార్ చెప్పాలి.